Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నన్నయలో జూడో క్రీడా పోటీలు ప్రారంభించిన వీసీఎస్ ప్రసన్నశ్రీ. Adikavi Nannaya University College of Arts Arts and Commerce ఆధ్వర్యంలో Judo men and women inter collegiate cum university team సెలక్షన్స్ను VC Acharya S Prasannasri ప్రారంభించారు. యూనివర్సిటీ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీసీ ప్రసన్నశ్రీ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. జూడో క్రీడా పోటీలకు ఉమ్మడి గోదావరి జిల్లాలో నుండి మెన్ అండ్ ఉమెన్ క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. జూడో క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపి వీసీ ప్రసన్నశ్రీ పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడారు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో ఇంటర్ కాలేజియేట్ జూడో ఛాంపియన్షిప్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. జూడో క్రీడను జిగోరో కాను స్థాపించారని, జూడో క్రమశిక్షణ, గౌరవం, అజేయమైన స్ఫూర్తిని సూచిస్తుందన్నారు. మ్యాట్ మీద క్రీడాకారుల చర్యలు దాని నుండి మీ వ్యక్తిత్వానికి నిదర్శనంగా ఉంటుందన్నారు. క్రీడాకారులు గెలిచినా ఓడినా ఈ ఛాంపియన్షిప్ నుండి మీ పరిమితుల్ని పరీక్షించి పెరిగిన జ్ఞానం, గౌరవం ముఖ్యమన్నారు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ క్రీడలకు పెద్దపీట వేస్తుందని, గోదావరి జిల్లాలోని క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నామని, యూనివర్సిటీ నిర్వహించే వివిధ క్రీడా పోటీల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Registrar Secretary Sports Board Acharya K V Swamy, Assistant Secretary Sports Board Doctor M V S S N Murthy, Observer Doctor S V L L G Verma, Members P V Teja, T V V Ramana తదితరులు పాల్గొన్నారు.
కంటిన్యూ. చౌకు.
అజ్మి.
ఆ, ఈరోజు మా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అనే మా కుటుంబంలో ఇప్పటి వరకు class rooms, teaching, laboratories, attention, education. ఈరోజు మేము ఫిజికల్ ఎడ్యుకేషన్లో మెంటల్ ఎబిలిటీస్, మెంటల్ స్ట్రెంగ్త్ గురించి జూడో కాంపిటీషన్స్ అన్నది కండక్ట్ చేస్తున్నాము. ఇదేంటంటే కేవలం చదువే కాదు, చదువులో అతి ముఖ్యమైనది ఫిజికల్గా మనం గట్టిగా ఉండాలి మ్మ్, అన్న ఈ యొక్క కాన్సెప్ట్ తోటి ఆడపిల్లలకి మగపిల్లలకి కలిపి ఇంటర్ కాలేజియేట్ ప్లస్ మా యూనివర్సిటీ తరఫున ఒకటి టీమ్ని సెలెక్ట్ చేస్తున్నాం జూడో యాక్ట్ పోటీలకి గాను. సో చూస్తున్నారుగా, మా వాతావరణం అంతా చాలా బాగుంది. మా యూనివర్సిటీ పరిధిలో ఉన్న అన్ని అఫిలియేటెడ్ కాలేజెస్ నుంచి కూడా ఇక్కడ సెలక్షన్స్కి వచ్చారు. మీరు కూడా మా పిల్లల్ని బ్లెస్ చేయండి.